ఎవరు రావట్లేదంటే రండన్నా, నన్ను వీడియో ఎందుకు పెట్టలేదో చెప్పాలి కదా అన్నా. అన్న, వీడియో ప్రతి ఒక్కరు చూస్తున్న వాళ్ళకి నేను చెప్తున్నా అన్న, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను అన్న, నాకైతే ఫుల్గా అయితే జ్వరం వచ్చిందన్న. మా అమ్మ మా నాయన చేను కాడే ఉన్నారు, వాళ్ళు పని చేసుకుంటున్నారు. నాకు జ్వరం వచ్చినందుకు నా నోట్లో ఎక్కువ పుండ్లు కూడా ఉన్నాయి, అంటే కారకం పొంగింది నోట్లోను. ఇలా కారకం పొంగడంతో నన్ను ఇంటర్వ్యూ తీయలేకపోతున్నాను. రైతు దగ్గరికి వచ్చి నేను రైతు దగ్గరికి వెళ్ళి నేను ఇంటర్వ్యూ తీయలేకపోయినాను. ఎందుకు తీయలేదంటే నాకు ఫుల్గా అయితే జ్వరం అయితే వచ్చింది. ఇదిగో ట్యాబ్లెట్లు, జ్వరం వచ్చేసింది. మరి అందుకే నేను పోలేదు. ఇంటర్వ్యూ తీసిన కానీ ఎడిట్ చేసుకోలేకపోయినా, అంత జ్వరం వచ్చింది, చలి జ్వరం వచ్చేసింది. అబ్బా ఏం చేయాలబ్బా, నా సబ్స్క్రైబర్స్ మళ్ళీ బ్యాక్ పోతారేమో అని నాకైతే చాలా బాధ వేసింది. నాకు చెప్తుంటే నాకు నీళ్ళు వస్తున్నాయి అన్న నిజంగానే. నాకు అంటే 1 మంత్లో ఇంత త్వరగా నన్ను అచ్చి అయినందుకు నా ఛానల్కు నన్ను మన వాళ్ళకి ఏం చెప్పాలో నాకు అసలు ఏం అర్థమవుతలేదు. నేను ఇంటర్వ్యూ తీస్తున్నాను, ఇంకా షేర్ చేయాలి రైతు కష్టాన్ని ప్రతి ఒక్కరికి అర్థం కావాలి, ప్రభుత్వానికి అర్థం కావాలి, రైతులు బాగుపడాలి అనే ఆలోచన నాకు ఎప్పటి నుంచో ఉండేది. అందుకే మా నాన్నైతే ప్రతి ఒక్కసారి నాకు సపోర్ట్ చేసి గైడ్ చేస్తూ, నువ్వు వెళ్ళరా ఏం కాదు, మన రైతులను నువ్వే ఆదుకోవాలి, రైతులను ఆదుకోకుండా పర్లేదు, నీ వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యి ఒక రైతు చేసే పంట కొత్త కొత్త పంటలను చూసి ఆ రైతు ఇంకో రైతు కూడా తను చేసే కష్టాన్ని, తను పెట్టే పెట్టుబడికి ఎంత లాభం వస్తుంది, ఎంత నష్టం వస్తుంది దాని గురించి అయితే తెలుసుకుంటారు. నువ్వు వెళ్ళరా, ఇంక ఏమవుతుంది అవుతుంది, ఇక లైఫ్ అంటే అంతే ఉంటుందని మా నాన్న నాకు చాలా మోటివేషన్ చెప్పి నాకు పంపించడం జరిగింది. కానీ నాకు తీరా చూస్తే జ్వరం వచ్చింది, నోట్లో పుండ్లు అయిపోయినాయి, అంటే కారకం వచ్చేసింది. ఇక వీడియో తీయక వెళ్ళి మాట్లాడా, చాలా గట్టిగానే మాట్లాడాను, కానీ ఎంత ట్రై చేసినా నాకు మాట్లాడనీకి రావట్లేదు. అందుకే సూది ఈరోజు ఇంజక్షన్ తెచ్చుకొని ఇక టాబ్లెట్ తెచ్చుకున్నా. ఇప్పుడు అన్నం తిని వేసుకున్నా. ఇంటికి వచ్చిన మా నాన్న మా అమ్మ పొలం కాడే ఉన్నారు, బాగానే కష్టపడుతున్నారులే. కానీ చెప్పాలంటే నాకు కంట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి అన్న. ప్రతి ఒక్కరు చెప్తున్నాను, నా వీడియో చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరు చెప్తున్నాను, మన రైతు గురించి, మన కష్టం, వాళ్ళ పడే ఆవేదన ప్రతి ఒక్క రోజు, ఒక రోజు కాకుండా ఒక రోజులో, ఈ రోజు కాకపోయినా రేపటి రోజులు కూడా కానీ వీడియో ఖచ్చితంగా అప్లోడ్ అవుతుంటాయి ఇంటర్వ్యూల గురించి. ప్రతి ఒక్కరు నా వీడియో చూసేవాళ్ళు నాకు మంచి మంచి కామెంట్స్ పెట్టండి. మీరు ఏ ఊరు ఉన్నా కానీ నాకు కామెంట్స్ పెట్టండి అన్న. నేను మీ పంట బాగుంటే నష్టపోయినా కానీ, బాగున్నా బాగాలేకపోయినా నష్టపోయినా కానీ నేను వస్తా. నేను వచ్చి నేను మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ తీస్తానన్న. మీరు నన్ను ఇంతగా ఆదరిస్తూ, మీరు నాకు కామెంట్ చేస్తూ చేస్తున్న వాళ్ళకు మనస్ఫూర్తిగా అయితే రుణపడి ఉంటాను. మరి నా వీడియోలు ఇంకా మంచి మంచివి వస్తూనే ఉంటాయన్న. మరిగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు ఈ కామెంట్స్లో చెప్పండి అన్న. నేను ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను. నాకు అంత ఇష్టం. మరి ఆడియన్స్ ఎందుకు తెలియదు, నాకు చాలా ఇష్టం. నాకు రైతు తమ్ముళ్ళు నన్ను ఆదుకుంటున్నారు. ప్రతి ఒక్క రైతు తమ్ముడే చూసేటోళ్ళు. అందుకే నేను రైతు తమ్ముడికి ఏదైనా చెప్పగలను అన్న. చెప్పండి, పర్లేదు. మీరు ఏం వేశారు పంట, ఆ పంట గురించి చెప్పండి, ఏ రోగం వచ్చిందో నేను దానికి తగినట్టుగా సాల్వ్ చేస్తాను. ఎందుకంటే నాకు కొన్ని మందుల కంపెనీలు తెలుసు. వాళ్ళు నాకు ఎప్పుడు నాకు ముందుగానే ఉంటారనమాట. మీకు ఏం కావాలో అది ఏమైందో అంటే మీ పంటకు ఏ రోగం వచ్చిందో నాకు డీటెయిల్స్గా చెప్పండి. ఆ పంట గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ పంటకు ఏ మందు కొట్టాలో కూడా చెప్తానన్న. మరి అందుకే మీరు చెప్పండి. సందీప్ అన్న, సందీప్ నమస్తే, నమస్తే అన్న, నమస్తే, నమస్తే అన్న, చెప్పండి అన్న. సందీప్ అన్న, శివ వై శివ అన్న, చెప్పండి అన్న, చెప్పండి అన్న, కామెంట్ చేయండి అన్న, చెప్పండి అన్న. ఇంకేంటి మరి? ఇది ఫస్ట్ అంటే ఫస్ట్ లైవ్, ఇది ఫస్ట్ లైవ్ పెట్టిన. రండి అన్న, చెప్పండి అన్న, మీ చెప్పండి అన్న. నిజంగా నాకు మాట రావట్లేదు, మాట్లాడలేకపోతున్నాను అన్న. మనస్ఫూర్తి చెప్తున్నాను, మీరు నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా thanks అన్న, చాలా చాలా thanks. మీరు నన్ను మనస్ఫూర్తిగా ఆదరిస్తూ నన్ను ఇంకా ముందుకు నడిపిస్తున్నారు. అందుకే మీరు నాకు ఇలాగే ఎల్లప్పుడూ మీరు నాకు సపోర్ట్ చేస్తూ మన ఛానల్ను, మన NGN Farmer Telugu Channel ప్రతి ఒక్కరికి పరిచయం చేద్దామన్నా, ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేద్దాం. అందుకే నాకు సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క రైతుకి మనం అయితే సపోర్ట్ అయితే చేయబోతున్నాం. అందుకే రైతును కాపాడుకుందామన్నా మనమే రైతును కాపాడుకోవాలి. అందుకే నేను చాలాసార్లు వీడియోలు చూశాను. ఏ ఏ వీడియోలో వస్తాయి, ఏ నవ్వుకునేటివి, జోకులు, రాజకీయ నాయకులు, చిక్క చిక్క వీడియోస్ వస్తున్నాయి. బట్ అయినా పర్లేదు, కానీ ఒక రైతు గురించి ఎవడైతే తీయట్లేదు, అంటే ఎవరు తీయలేదు, సారీ టంగ్ మిస్సింగ్ అయింది. అంటే ఎవరు రైతు గురించి మాట్లాడలేదు, రైతు గురించి ఇంటర్వ్యూ తీయట్లేదు.
రైతు కష్టాల గురించి కూడా తీయట్లేదు. రైతు కష్టాలు తీస్తే కదా వాళ్ళు పడే కష్టానికి, వాళ్ళు పడే ఆవేదనకి అర్థమవుతుంది ప్రతి ఒక్కరికి. ఏ దానికో రేటు పెట్టేస్తున్నారు. మరి రైతు కష్టపడే పంటకు మరి ఎందుకు మరి రేట్లు వస్తలేవు? ఎందుకు రేట్లు పెడతలేరు? వాళ్ళు పడే కష్టం, నేను కూడా ఒక రైతు తమ్ముడినే, రైతు కొడుకుని, మా నాన్న కూడా రైతే, నేను రైతు తమ్ముని మీకు. మరి నేను 12 గంటలకు వచ్చే కరెంటు 4 గంటలకు పోతుంది అన్న రైటు. రాత్రి 12కి వస్తుంది, పొద్దు తెల్లవారుజామున 4 గంటలకు పోతుంది కరెంటు. నేను ఎంత దూరం, ఎంత కష్టపడి కడుతున్నానంటే అసలు మా నాన్న పండబెట్టేసి నేను వదిలేనన్నా, నువ్వు రాకు నేను కడతానని నేను వెళ్ళి పొలంలోకి వెళ్ళి నేనే నీళ్ళు కట్టేస్తాను. నేను నీళ్ళు కట్టి రాత్రి 12 నుంచి 4 గంటల వరకు నీళ్ళు కట్టేసి 4 నుంచి మళ్ళీ 8 వరకు పడుకోవాలి. 8 వరకు పడుకుంటే మళ్ళీ 8 గంటల నుంచి మళ్ళీ 1 గంటకి మళ్ళీ కరెంట్ వస్తుంది. మరి ఆ కరెంటుకు మరి నేను అటెండ్ కావాలి. అప్పుడు ఆ కరెంటుకు వచ్చినప్పుడు నీళ్ళు కట్టుకొని మళ్ళీ 1 గంటకి అయిపోతుంది. నీళ్ళు 1 గంటకి ఇంకా ఉల్లిగడ్డకి అయిపోయింది. ఉల్లిగడ్డకి అయిపోయాక మళ్ళీ నేను అప్పుడు ఒకటి ఏం పని చేస్తానంటే సెల్ఫ్ స్టిక్ పట్టుకుంటా. సెల్ఫ్ స్టిక్ పట్టుకొని మా నాన్నకు మా అమ్మకు చెప్తాను డైలీ, అమ్మ ఇట్లా పోతున్నాను, ఇట్లా నేను మన రైతుల గురించి ఇంటర్వ్యూ తీస్తానమ్మా, మరి ఎవరు ఏమనుకున్నా నేనైతే తీస్తాను, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు అయితే నాకు మస్తు ఉన్నారు, వాళ్ళు సపోర్ట్ చేస్తారు, మన గురించి అర్థమవుతుంది. అందుకే నేను మా అమ్మతో మా నాన్నతో చెప్పి నేను ప్రతి ఒక్క రైతు దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ తీస్తాను. మరి చాలామంది అయితే ఇంటర్వ్యూ తీయడానికి ఒప్పుకున్నారు, చాలామంది చెప్పినారు, కానీ చాలామంది అయితే అని కూడా అన్నారు. కానీ పర్లేదు, చాలా గట్టిగా ఉండేది, పర్లేదు వాళ్ళకి అర్థమవుతుంది. ఆ వీడియోలు ఏదో ఒక రోజు చూస్తారు వాళ్ళు కూడా అని కొంచెం గట్టిగానే పెట్టుకున్నా. గుడ్ మార్నింగ్ ధరణి చాకలి సురేష్. గుడ్ మార్నింగ్ అన్నా, సురేష్ అన్న. సారీ బ్రదర్, అన్న కూడా లైవ్లోకి వచ్చారు. అన్నా సురేష్ అన్న సారీ, అంటే లైవ్ పెట్టాలనిపించింది అన్న, జ్వరం వచ్చింది, మరి ఎక్కడ బ్యాక్ వెళ్ళిపోతారు సబ్స్క్రైబ్ అని కొంచెం అదో భయం, అందుకే నేను లైవ్ పెట్టేశాను అన్న. ఈరోజు సాయంత్రం 4 గంటలకు ఇంకో ఇంటర్వ్యూ రాబోతుంది. అది ఏ ఇంటర్వ్యూ అంటే మీకు కొంచెం క్లూ ఇస్తాను, కొంచెం అది ఏ పంట అనేది కూడా మీకు నేను చెప్తాను. ఏ పంట అంటే అది పప్పంకాయ తోట. అంటే పప్పంకాయ తోట ఆయనది వచ్చేసి గుమ్మరాల. రైతు పేరు వచ్చి పేరు చెప్పండి. రైతు అంటే ఆ రైతు ఏ ఊరు ఉంటుందో నేను మీకు చెప్తాను. రైతు వచ్చేసి నివాసం గుమ్మరాల. ఆ రైతు 2 ఎకరాలు ఉంది. 2 ఎకరాల్లో మరి పప్పంకాయ పంట వేశారు, చాలా బాగా చెప్పారు. కానీ ఆయన వేసింది ఫస్ట్ సారి, అంటే ఫస్ట్ సారి పప్పంకాయ తోట వేయటం. దాంట్లో ఎంత చెప్పారంటే అదో వేరే లెవెల్ ఉందిలే. చూడండి ప్రతి ఒక్కరు వీడియో ఎలా ఉందంటే లాస్ట్ వరకు, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియో మాత్రం బాగుంది, బాగా చెప్పారు ఆయన. ఏమైనా మెసేజ్ పెట్టండి అన్న, కామెంట్ చేయండి. కామెంట్స్ పెడితే టేక్ కేర్ అంట సురేష్ అన్న. ఆ సురేష్ అన్న అయితే చాలా మంచివారు అబ్బా. సురేష్ అన్న కూడా మీరు కూడా మంచివాళ్ళే. సురేష్ అన్న నాకైతే సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అరే ఇలా కాపీ రైట్స్ పడితే ఇలా ఇలా చేయాలరా, ఇలా ఉండాలిరా అని చెప్తారు. మళ్ళీ సురేష్ అన్నకు నేను ఎప్పుడైతే రుణపడి ఉంటాను. అలాగే చిత్తూరు రాజన్న, మరి అన్నది వచ్చేసి చిత్తూరు, మరి రాజన్న నాకు ఇక్కడ కోచింగ్లో ఫ్రెండ్ నంద్యాలలో. అన్న కూడా చాలా మోటివేషన్ చేస్తూ ఇలాగా ఈ లైఫ్ పోతే పోయిందిరా, జాబ్ లైఫ్ పోతే పోయింది, అది రాలేదు, వెళ్ళి చేసుకోరా అని ఇట్లా నేను ఐడియా చెప్పా. సురేష్ అన్న కూడా కానీ ఫస్ట్లో సరే వెళ్ళు, బాగానే ఉంటుంది, కానీ కొంచెం హార్డ్ వర్క్ చేయాలన్నారు. మన హార్డ్ వర్క్ అయితే బాగానే చేస్తున్నాను. మళ్ళీ రాజన్న కూడా అలాగే చెప్పారు, హార్డ్ వర్క్ బాగానే చేస్తున్నాను. మరి అందుకే వాళ్ళు ఇన్స్పిరేషన్ అంటే మోటివేషన్తో వాళ్ళు చెప్పిన మాటలకే నేను సరే ఖచ్చితంగా తీయాలి, నాతో అవుతుంది. నేను ఫస్ట్ నాకు నేను అనుకున్నా, నేను ఛానల్ పెట్టాలి యూట్యూబ్, నేను ఎలాగైనా ఛానల్ పెట్టాలి అని రైతుల గురించి ఛానల్ పెట్టాలని ఎప్పటి నుంచి అనుకునేటోడిని. అలా పెట్టేయాలని పెట్టేసిన. తర్వాత కొన్ని రోజులకి సురేష్ అన్న సపోర్ట్ చేస్తున్నారు, అట్లే చిత్తూరు రాజన్న కూడా కానీ సపోర్ట్ చేస్తున్నారు. ఇక చాలామంది ఉన్నారు, మీరు వాళ్ళతో పాటు మీరు చాలామంది ఉన్నారు, చాలామంది బాగానే సపోర్ట్ చేశారు. ఇక ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. నేను ఇంకా మన రైతు ఇంటర్వ్యూలు మంచి మంచి వీడియోలతో నేను ముందుకైతే వచ్చేస్తానన్న. మరి ఈ వీడియో పెద్దగా ఎవరైనా చూస్తున్నారు, 12 మంది చూస్తున్నారు, పర్లేదు. మన ఛానల్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి. నాకు ఎలా ఈరోజు జ్వరం వచ్చింది కాబట్టి పెట్టా, నమ్మరు కదా. ట్యాబ్లెట్ తీసుకున్నా, ఇక్కడ ఇంజక్షన్ వేశారు మరి నరానికి, మరి అట్లుంటుంది లైఫ్. సరేనా, మరి బాగోదు, బాయ్ బాయ్. లైవ్ పెట్టడం సరే పెట్టద్దాం. ఎక్కడ స్టాప్ చేయాలి ఫస్ట్ నుంచి?